హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Rv's kitchen. So ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆలూ ఫ్రై అండ్ చింతపండు చారు. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు, జీలకర్ర వేసుకోవాలండి. సో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. సో పసుపు వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. సో దాని తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. సో చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని బాగా వేగుతాయండి, లేకపోతే గట్టిగా ఉంటాయి. సో వీటిని కూడా బాగా కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్ తర్వాత బాగా కలుపుకోవాలండి. సో ఇదంతా బాగా కలుపుకొని ఒక మూత తీసుకొని పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూసి బాగా కలుపుకోవాలండి. సో ఒకేసారి ఉడికించుకుంటే అడుగంటే అవకాశం ఉంటుంది కదండి. సో అందుకే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూడండి, ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. సో చూస్తేనే ముక్క ఉడికిపోయినట్టు తెలుస్తుంది కదండి. సో బాగా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సో సాల్ట్ వేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. సో ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర ఉంటే వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే. ఆలు ఫ్రైతో పాటు నేను చింతపండు చారు కూడా చేశానండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.